అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో tasty and healthy breakfast recipe ఓట్స్తో ఊతప్పంని చాలా సాఫ్ట్గా ఫ్లఫీ ఫ్లఫీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి లేట్ చేయకుండా ఈ ఓట్స్తో uttapam తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల దాకా ఓట్స్ వేస్తున్నానండి. రెండు కప్పుల ఓట్స్కి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోవాలి. అదే మనం సుజీ రవ్వ అంటుంటాం కదండి, ఆ రవ్వని. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మెత్తని పైన్ పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ దాకా వంట సోడా వేసుకోండి. మనం రెండు కప్పుల దాకా ఓట్స్ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు దాకా పెరుగు వేసుకోవాలండి. అదే కప్పుతోని ఒక కప్పు దాకా వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఈ పెరుగు మొత్తం కూడా ఈ ఓట్స్ పౌడర్లో కలిసేటట్లుగా బాగా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది కొంచెం జారుగానే ఉండాలండి, ఎందుకంటే మనకి ఉప్మా రవ్వ అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట. సో చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ బౌల్ పైన మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు నాననివ్వండి. ఇప్పుడు ఈ uttapam పైన స్టఫింగ్ కోసం ఒక బౌల్లోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ తరుగు, సన్నగా తురుముకున్నటువంటి క్యారెట్ తురుము, టమాటా సన్నని తరుగు, రెండు పచ్చిమిర్చి సన్నని తరుగుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ స్టఫింగ్కి సరిపడా చిటికెడంత ఉప్పును కూడా వేసుకొని అన్నీ కలిసేటట్లుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ స్టఫింగ్ని పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి పిండి అనేది సాఫ్ట్గా నానిపోయి ఉంటుందండి. చూడండి, ఇలా నానిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు uttapam వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత రెండు గరిటెల పిండి పోసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసుకోండి. పల్చగా స్ప్రెడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి స్టఫింగ్ని కొద్దిగా వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ uttapam పైన మూత పెట్టి లో ఫ్లేమ్ మీద రెండు నిమిషాల వరకు ఉడికించుకోండి.
చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి uttapam అనేది ఎర్రగా కాలుతుందండి. అలాగే మనం పైన వేసుకున్న స్టఫింగ్ కూడా ఆవిరికి కొద్దిగా ఉడుకుతుందనమాట. ఇలా ఉడికిన తర్వాత ఈ ఊతప్పంని తీసుకొని వేరొక వైపుకి తిప్పుకొని ఒక పది సెకండ్ల వరకు కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మీకు వేరొక వైపుకి తిప్పుకొని ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే స్టఫింగ్ని పైన ఉడికిన తర్వాత డైరెక్ట్గా సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఊతప్పంని నేను వేరొక వైపుకి తిప్పుకోకుండా చూపిస్తున్నానండి. చూడండి, రెండు నిమిషాలు కాల్చుకున్న తర్వాత మనకి uttapam అనేది సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని వేరొక వైపుకి తిప్పుకోవాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా ఇలాగే తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మరి ఫ్రెండ్స్, ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని తయారు చేసుకోండి. ఈ ఊతప్పంలోకి ఎర్ర చట్నీతో అయినా కోకోనట్ చట్నీతో అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఈ వీడియో నచ్చితే ఓ లైక్ చేయండి. Thank you for watching.